ఇది ఎవరి తప్పిదమూ కాదు, మా తప్పు లేదు, జనాల తప్పు లేదు, ప్రభుత్వం కూడా తప్పు చేయలేదు. ఇది యాక్ట్ ఆఫ్ గాడ్ అని హరిముకుంద పండా గారు చెప్పుకొచ్చారు. యాక్ట్ ఆఫ్ గాడ్ అంటే ఏంటో తెలుసు కదా. హిందీలో ఓ my God, తెలుగులో వెంకటేష్ పవన్ కళ్యాణ్ గారి కాంబినేషన్లో వచ్చిన గోపాల గోపాల సినిమాను చూసిన వాళ్లకు ఈ యాక్ట్ ఆఫ్ గాడ్ అనే పదం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఆ దేవుడు వాళ్ళ తలరాతను అలా రాశాడంతే. ఈ ఘటన ఇలా జరగాలని ఆ దేవుడే లిఖించాడు. విధిరాత ఇలా ఉంది కాబట్టే ఎవరూ తప్పించుకోలేకపోయారన్నది హరిముకుంద పండా గారు చెబుతున్న యాక్ట్ ఆఫ్ గాడ్కు నిర్వచనాలు. అయితే పోలీసులు మాత్రం అందుకు పూర్తి భిన్నమైన వెర్షన్ను చెప్తున్నారు. ఇది తొక్కిసలాట ఘటన కిందకు రానే రాదు. తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. మరో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. గుడి నిర్మాణంలోనే లోపాలు ఉన్నాయి. భక్తులు రావడానికి వెళ్ళడానికి ఒకే ఒక్క మార్గాన్ని నిర్మించారు. పన్నెండు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న గుడిలో ఒకే ఒక్క మార్గాన్ని ఇవ్వడమేంటి? ఇంకా గుడి నిర్మాణం పూర్తవలేదు. నిర్మాణ పనులు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. అయినా సరే ఐదు నెలల ముందే ఈ గుడిని ప్రారంభించారు. ప్రతిరోజు రెండున్నర వేల మంది భక్తులు వస్తున్నప్పటికీ సరైన సెక్యూరిటీ మెయింటెనెన్స్ను ఏర్పాటు చేసుకోలేదు. సీసీటీవీ కెమెరాల నుంచి సెక్యూరిటీ సిబ్బంది వరకు ఏమీ ఏర్పాటు చేసుకోలేదు. నవంబర్ ఒకటో తారీఖు నాడు గుడిలో కార్యక్రమాల గురించి ముందస్తుగా పోలీసులకు సమాచారం ఇవ్వనేలేదు. ఇంత భారీ సంఖ్యలో భక్తులు వస్తున్నప్పటికీ రద్దీని గమనించైనా పోలీసులకు వెంటనే ఫోన్ చేయలేదు. కేవలం నిర్వాహకుల నిర్లక్ష్యం వల్లనే, నిర్మాణంలోని లోపాల వల్లనే ఈ ఘోరం జరిగింది. నిర్లక్ష్యపూరితంగా వ్యవహరించి మనుషుల ప్రాణాలు పోయేలా చేశారన్న పాయింట్లపై, ఈ అంశాలపై B N S one nought six, one nought five సెక్షన్ల కింద కేసులు నమోదు చేశాము అంటూ ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డి గారు చెప్తున్నారు. యాక్ట్ ఆఫ్ గాడ్ అంటూ హరిముకుంద పండా గారు చెప్పే వాదనలు కోర్టులో జరిగే వాదనల్లో నిలబడకపోవచ్చు. నిజానికి విచారణ సజావుగా జరిగితే, పోలీసులు కరెక్ట్గా విచారణ పూర్తి చేస్తే, ఆ దేవుడే దిగివచ్చి సాక్ష్యం చెప్తే తప్ప ఈ కేసుల్లోంచి హరిముకుంద పండా గారిని ఎవరూ తప్పించలేరు. తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయిన ఘటనకు బాధ్యులుగా హరిముకుంద పండా గారిని, ఈ గుడి బిల్డర్ను జైల్లో వేస్తారు కూడా. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఈ కేసులో విచారణ అసలు ముందుకు జరుగుతుందా, కేసు ముందుకు వెళ్తుందా అని అడిగితే మాత్రం కేసు విచారణ నత్తనడకన సాగుతుందని మాత్రం చెప్పవచ్చు. హరిముకుంద పండా గారి నిస్వార్థ సేవాగుణాన్ని చూసిన తర్వాత కూడా ఆయన్ను జైల్లో పెట్టాలని ఏ ప్రభుత్వం భావించదు. ఆ గుడిలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబ సభ్యులు సైతం హరిముకుంద పండా గారి మీద విమర్శలు చేయటం లేదు. ఆయన వల్లే చనిపోయారని ఎవ్వరూ అంటలేదు. ఆయన తప్పేమీ లేదనే అంతా ఒప్పుకుంటున్నారు. చట్టపరంగా చూస్తే మాత్రం ఆయన తప్పులు కనిపిస్తున్నప్పటికీ విచక్షణతో మానవీయ కోణంలో ఆలోచించి చూస్తే మాత్రం ఆయన తప్పు ఏమాత్రం లేదన్నది క్లారిటీగా తెలిసిపోతుంది. ఈ నేపథ్యంలో ఈ కేసు విచారణలో వేగం కనిపించకపోవచ్చు. హరిముకుంద పండా గారి అరెస్ట్ చేయడం అనేది అస్సలు జరగకపోవచ్చు. ఆయన పోలీస్ స్టేషన్ మెట్లు కూడా ఎక్కాల్సిన అవసరం రాకపోవచ్చు.